అండి, welcome to Tara Collections. Nellore Jagadish Nagar 5th Street Children's Park రోడ్కి అయితే నేను వచ్చేసాను. కిడ్స్ ఇండోర్ ప్లే జోన్ అర్థమైపోయింది కదండి, పికబూ. మీరు నెల్లూరులో పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే the best place అని చెప్పొచ్చు. సో లోపల ప్రైజెస్ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో చూసేద్దాం, వచ్చేసేయండి. వీక్ డేస్ అయితే 400, వీకెండ్ అయితే 500 అండి. స్పెషాలిటీ ఏంటంటే అడల్ట్ ప్లస్ కిడ్, అంటే నాకు నా పాప కలిపి 500, 250 250 మాత్రమే. ఎక్స్ట్రా 1 అవర్ ఉండాలనుకుంటే 150 పే చేయాలి. ఎక్స్ట్రా పర్సన్ని తీసుకెళ్ళాలంటే 100 పే చేస్తే చాలండి. సాక్స్ అయితే 40 రూపీస్ మాత్రమే. సో నేను వెరీ మచ్ హ్యాపీగా ఉన్నాను, సాక్స్ బై చేశాను. మా పాపకైతే ఇంట్లో నుంచే సాక్స్ వేసుకొని వచ్చేసాను. This is the play zone. వాళ్ళు నేను అమౌంట్ కట్టాక ఇలాగ ట్యాగ్ వేశారనమాట. మిగతా సిద్ధం అనుకున్నాను. బిల్లింగ్ కౌంటర్ పక్కనే కొన్ని టాయ్స్, ఆర్టికల్స్ పెట్టారు. మరి మా పాప అయితే వదలదు కాబట్టి సో ప్రైజెస్ అయితే మీకు చెప్పడానికి, నేను కొనుక్కోవడానికి బాగుంటుంది కాబట్టి చూసేసానండి. సో 120 rupees, 150 rupees, 139 rupees, 800 rupees, 900 rupees range toys కూడా ఉన్నాయండి. సో బట్ అక్కడ డిస్ప్లే చేసిన ప్రతి టాయ్ కూడా చాలా యూనిక్గా ఉంది. కాస్ట్ కూడా నాకు బడ్జెట్ ఫ్రెండ్లీ లాగే అనిపించేసింది. సో అందులో కొన్ని కొన్ని ఐటమ్స్ చూసేయండి. కి అడ్వెంచరస్గాను ఉన్నాయి, సరౌండింగ్ థీమ్ ఓరియంటెడ్గాను ఉన్నాయన్నమాట. ఇదంతా మధ్యలో అడ్వెంచరస్, సరౌండింగ్ అంతా థీమ్ ఓరియంటెడ్. ఎవరైతే డయానా రోమా చూస్తున్నారో వాళ్ళు డ్రీమ్ కమ్ ట్రూ అనుకోవచ్చు ఈ ప్లేస్కి వస్తే, అంత బాగుందండి. సో మేము ఏం చేసామనేది కంప్లీట్ వీడియో చూడండి, you'll feel very happy అనమాట. మీ పిల్లల్ని తప్పకుండా తీసుకెళ్ళండి ఈ ఇండోర్ ప్లే జోన్కి. Welcome to Peekaboo. Peekaboo ఎలా ఉండబోతుందో చూడబోతున్నాను. నేను ప్రణవి అయితే వచ్చేసాము. 500 రూపీస్ మా ఇద్దరికి కలిపి అనమాట. ఎంజాయ్మెంట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. నేను చాలా సాటిస్ఫై అయ్యాను. ఇదైతే మెయిన్ పైకి వెళ్ళడానికి. పైకి వెళ్ళాక డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ ఉన్నాయి. అసలు వెళ్ళిన వెంటనే జంపింగ్, ఇలాగా స్వింగ్లో జంపింగ్ అనమాట. చాలా బాగుంది. గో స్వింగ్ అయిపోయింది. ఆ నెక్స్ట్ ఇది మాకు కనిపించేసింది. అబ్స్టికల్ని దాటుకుంటూ ప్రణవి అలా వెళ్ళిపోతుంది డ్రమ్ లోపలికి. మనం కూడా వెళ్ళొచ్చండి, అదే దీని స్పెషాలిటీ. సో పాప డ్రమ్లోంచి అలా బయటకు వచ్చేసింది. ఆ తర్వాత నేను వెళ్ళిపోయాను. కిడ్స్ అందరు చూసారు అక్కడ జింగ్ లింగ్ జింగ్ అంటూ తిప్పేస్తున్నారు. ఇలాగా నీట్గా తిప్పేసి ఆ నెక్స్ట్ మేము వచ్చేసాము ఫస్ట్ స్లైడ్. మా పాప నాకు ఇది చూపిస్తుంది, సో ఎలాగ రావాలి అనేది. స్లైడ్లోకి వచ్చేసామండి. ఇలాగ స్లైడ్ వచ్చేసాం, ఇద్దరం కలిసి స్లైడ్లో నుంచి వచ్చేస్తున్నాం. ఇది కేవలం ఇంట్రొడక్షన్ మాత్రమే ఈ వీడియోకి. ఈ వీడియో కంప్లీట్గా చూస్తే you will feel very happy అండి. సో ఇక్కడి నుంచి నెక్స్ట్ గేమ్కి వెళ్ళిపోతున్నాం, వచ్చేసేయండి. ఆల్రెడీ కిందకు వచ్చేసాం కదా, కింద నుంచి ఇంకొక రూట్ ఉంది, స్పైడర్ లోపలికి వెళ్ళిపోవాలి. మా మానస కూడా జాయిన్ అయిపోయింది మాతో పాటు. సో లోపలికి వెళ్ళిన వెంటనే ఇలాగా మనకి ఫైటింగ్ చేసుకోవడానికి ఇలాగ ఇచ్చేసారనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసరికి స్వింగ్ ఇచ్చేసారండి. స్వింగ్ తర్వాత వెళ్ళిపోతున్నాం జంపింగ్ ట్రాంపలిన్.
అమ్మ ఎక్కడమ్మా?
ఇద్దరం కలిసి రిటర్న్ వెళ్ళిపోతున్నామండి నెక్స్ట్ గేమ్ ఆడడానికి. బఫెలోకి మిల్క్ తీయాలని ఎంతమందికి ఉండదండి. అదేంటో నాకు కూడా ఫ్యాంటసీ అనమాట, ఎప్పుడైనా తీయాలి అనుకుంటాను. ఇదైతే భలే నచ్చేసింది నాకు. ఎస్, ఫీడ్ చేయండి, ఫీడ్ చేయండి. తరసీ హియర్ ఒక్కసారి అట్లాగే ఉంది. Welcome to hospital theme. ఇక్కడ నుంచి థీమ్ స్టార్ట్స్.
హాస్పిటల్ ఎంత హ్యాపీగా ఉంటారని ఇప్పటి వరకు తెలియతారా?
స్టెథోస్కోప్ అలాగా చెక్ చేస్తుంటే లైట్ ఆన్ అవ్వడం నాకు బాగా నచ్చింది. చాలా రియలిస్టిక్గా ఉందన్నమాట. పిల్లలకి మనకి చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి.
నిల్చుకోండి.
It's me, Dr. Shweta from TARA Collections. Like, share, subscribe TARA Collections. Next theme cafe theme అనమాట. కేఫ్ థీమ్లో నేను ఏం పర్ఫామ్
మళ్ళీ అడగండి.
Do you have cappuccino coffee?
చేస్తున్నానో చూసేయండి.
No.
No cappuccino. Cold coffee?
Yeah.
Okay, madam. One cold coffee for me.
You want tea to what, ma'am?
Cold coffee and one burger.
Burger and cold coffee is ready. And next theme చూసారా, జైల్ థీమ్.
అయినా కూడా నేను తప్పించుకుంటా.
ఏం కావాలండి మీకు?
Banana cake.
50 rupees.
Beauty sir.
తర మాన్స చూడు. పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. మరి వాళ్ళ బర్త్డే రోజు మనం పికబూలో సెలబ్రేషన్స్ చేస్తే ఎలా ఉంటుంది? వావ్ అంటే wow. Visit for package details.
నువ్వు బ్లూ తీసుకున్నావు మన మ్యాచ్ అయింది.
Say hi. Good job. ఏంటిది ఫైర్ డిపార్ట్మెంటా? Come on Tara, come on. వదిలే.
అవి ఆడదా.
Tara's wait. Yes, బాగుంది రెయిన్బో. అవునా?
ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన మీ ప్రతి ఒక్కరికి thank you అండి. నెల్లూరులో మొత్తం 3 ఇండోర్ ప్లే జోన్స్ ఉన్నాయి. బట్ ఫస్ట్ నా రేటింగ్ అయితే పీకబుకే అండి, because చాలా వర్తి అనమాట కమ్మింగ్ here. తప్పకుండా విజిట్ చేయండి. ప్యాకేజెస్ కూడా పెట్టారు. For 4 visits 1800, for 10 visits 3000. Like, share, subscribe Tara collections.